పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు ప్రజలకు ఏం చేశాడని సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ ప్రశ్నించారు. కూటమి వల్ల ఏమీ ప్రయోజనం అన్నారు. 2014 నుండి 19 వరకు ఉన్నది కూటమే కదా, అప్పుడు ఎందుకు ప్రజలకు మేలు చేయలేదని ప్రశ్నించారు. కేంద్రం నుండి ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలేకపోయారని ప్రశ్నించారు. ప్రజలకు సమాధానం చెప్పాలని కోరారు.
సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు స్థానిక 64వ డివిజన్ కండ్రిక తదితర ప్రాంతాలలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ ఎర్రగొర్ల తిరుపతమ్మ, శ్రీరాములు తదితరులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ హయాంలో డివిజన్ అభివృద్ధి జరిగిందన్నారు. అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందాయన్నారు. ప్రతి ఒక్కరూ మంచిగా ఆదరిస్తున్నారన్నారు. నామినేషన్ దాఖలు చేశాక మొదటగా 64వ డివిజన్ నుండి ప్రచారం మొదలుపెట్టామన్నారు. అందరం కలిసి ప్రజల వద్దకు వెళ్లి ఓట్లు అభ్యర్థించామన్నారు. ఈ డివిజన్లో అభివృద్ధి చేసింది వైఎస్ఆర్సీపీ అని తెలిపారు. ప్రతి ఇంటికి సంక్షేమం అందిందన్నారు. వేలాది మందితో నామినేషన్ దాఖలు చేశామన్నారు. నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారన్నారు. దొడ్డిదారిన వచ్చి తాను తన కొడుకు నామినేషన్ వేసిన వ్యక్తి బోండా ఉమా అని అన్నారు. బోండా ఉమా వెంట ప్రజలు లేరన్నారు. మంచి మెజారిటీతో గెలుస్తానని తెలిపారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ద్వారా ప్రజలకు ఏం మంచి చేస్తారో తెలపాలన్నారు. గతంలో కూటమిలో ఉన్నప్పుడు ఏమైనా నిధులు తేగలిగారా అని నిలదీశారు. కూటమి వల్ల ప్రజలకు జరిగే మేలు ఏమీ లేదన్నారు. ఎంతమంది కలిసొచ్చినా మళ్లీ జగన్మోహన్ రెడ్డే సీఎం అని పేర్కొన్నారు.
మా చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడా? అతను ఫస్ట్ టైం కాదుగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది. ఆల్రెడీ గతంలో ముఖ్యమంత్రి 14 ఏళ్ళు చేశాడు. ఎప్పుడైనా మరి ఇటువంటి ఆలోచించాడా? అదేవిధంగా కూటమి ఏమైనా ఫస్ట్ టైమా? 2014 నుంచి 2019 వరకు కూటమే కదా ఇక్కడ ఏడ్చింది. అప్పుడు కేంద్రం నుంచి మనకు ప్రత్యేక హోదా ఎందుకు రాలేదు? రైల్వే జోన్ ఎందుకు రాలేదు? కడప ఉక్కు ఫ్యాక్టరీ ఎందుకు రాలేదు? అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఎందుకు ఆపలేకపోయారు? ఇవన్నీ కూడా సమాధానాలు చెప్పాలి. కూటమి పెట్టుకున్నందుకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం హామీ ఇప్పిస్తున్నావు? మన విభజన హామీలో ఏదైనా నువ్వు పూర్తి చేయడానికి ప్రయత్నం చేసావా? పోలవరం అనే దాన్ని కనీసం నిధులను తేగలిగావా? ఎందుకు కూటమి 2014 నుంచి 19 వరకు మరి మీరు కలిసే ఉన్నారు కదా. లాస్ట్ 6 నెలలు డ్రామా ఆడారనుకో, అతని మీద ఇతను, ఇతని మీద అతను, ఇతని మీద ముగ్గురు కూడా పాచిపోయిన లడ్డు అని చెప్పి ఒకడు, భార్య లేనోడు కుటుంబాన్ని నేను చూస్తామని చెప్పని ఒకడు, ఇంకొకళ్ళేమో పోలవరం ఏటీఎం లాగా వాడుకుంటారని చెప్పని. మరి వీటన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి. మోడీ గారు పోలవరం అని చెప్పి ఏటీఎం అని ఎందుకన్నాడు? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో భార్య లేనోడికి ఏం పని అని చెప్పని ఆయన అన్నాడు. మరి ఆయన ఏం సమాధానం చెప్తున్నాడు మోడీ గారితో కలిసి? పాచిపోయిన లడ్డూలన్న పవన్ కళ్యాణ్ ఏం చెప్తారు సమాధానం?